శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
స్వరూపమైన సభకి నమస్కారం. అనుశాసనిక పర్వం కూడా భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి చేసినటువంటి ప్రబోధములతోటే కూడి ఉంటుంది. ధర్మరాజు గారు భీష్మాచార్యుల వారికి నమస్కరించి, ఇత పూర్వం తాతగారు మీరు ఎన్నో ధర్మములను చెప్పారు, ఎన్నో నీతులు బోధించారు, ఎంతో నా యందు కారుణ్యమును చూపించారు. అయినప్పటికీ కూడా ఎందుకో శాంతి నాకు కలగడం లేదు. దానికి కారణాలు రెండు. ఒకటి, ఈ కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు ఎందరో బంధువులను సంహరించాను, అది ఒక పక్క. అన్నిటికన్నా జటిలమైనటువంటి కారణం, ఇంత గొప్పవాడమైనటువంటి నిన్ను సంహరించాం అంటే ఇక కొద్ది రోజుల్లో ప్రాణాలు వదిలిపెట్టేస్తారు కాబట్టి నీ మృత్యువుకు కారణమయ్యాం. వీటి చేత నా మనసుకు శాంతి లభించట్లేదు. ఇట్లా లభించకపోవడం వల్ల నేను చాలా పరితాపాన్ని పొందుతున్నాను అని తెలియచేస్తే భీష్మాచార్యుల వారు ఆ ధర్మరాజు గారు పొందుతున్నటువంటి పరివేదనకి జవాబుగా తన యొక్క ప్రసంగాన్ని ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ, అనవుడు భీష్ముడిట్టులను ఆతనితో అకట వధింపగా మనుజుడు కర్తకాడు వినుమ ఇతిహాసమొకండు సెప్పెదన్ మనుజవరేణ్య గౌతమి యనంగ సమాన్విత ఒక్క భూసురాంగన ఉరగంబుచే సుతుడు కాలవశత్వము పొందియుండగన్. మరణమునకు ఎవ్వరూ కారణం కాదు. ఒక వ్యక్తి మరణిస్తే దానికి కారణము ఆయన చేసుకున్నటువంటి కర్మయే అయి ఉంటుంది. కాబట్టి నిష్కారణంగా నువ్వెందుకు బాధపడుతున్నావు ధర్మరాజా? కాబట్టి నేను చెప్పినటువంటి విషయాన్ని బలపరచేటటువంటి ఒక ఇతిహాసాన్ని నీకు చెప్తాను, శ్రద్ధగా విను. పూర్వం గౌతమి అనబడేటటువంటి ఇంద్రియ నిగ్రహము మనోనిగ్రహము కలిగినటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమెకి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు పాము కరిచినటువంటి కారణం చేత మృత్యువును పొందాడు. ఆమె ఆ పిల్లవాడిని పెట్టుకుని బాధపడుతున్నటువంటి సమయంలో అక్కడికి అర్జునుడు అనబడేటటువంటి ఒక వ్యక్తి వచ్చి ఆ పిల్లవాణ్ణి కరిచినటువంటి పాముని పట్టి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆ పాముని చూపించి, నీ కుమారుడు మరణించడానికి ఇదిగో ఈ పిల్ల ఈ పాము కారణం, కాబట్టి ఇప్పుడు నువ్వు కానీ అంగీకరిస్తే వెంటనే ఈ పసివాణ్ణి కరిచినటువంటి ఈ పాము తల పగల కొట్టేస్తాను, లేకపోతే కత్తితో దీన్ని ముక్క ముక్కలు చేసేస్తాను, ఏం చేయమంటావు చెప్పు అని ఆ అర్జునకుడు అనబడేటటువంటి వ్యక్తి అంటే ఆ గౌతమి జవాబు చెప్తూ, విధివశమున వచ్చిన కీడధములు కొనియాడి వెడగులై విపుల భవాంబుధి మునుగుదురు మునుంగరు సధర్ములగు ఉత్తములు ప్రశాంతి చులుకనై. ఓ అర్జున కూడా, ఎందుకయా పావును చంపుతాను అని అంటావు? విధివశమున వచ్చిన కీడధములు కొనియాడి వెడగులై. ఎప్పుడైనా సరే భగవంతుని యొక్క అనుగ్రహ విశేషంగానే సుఖం కలుగుతుంది. అదే భగవంతుని యొక్క ఆజ్ఞ చేత మనకి కష్టము కలుగుతుంది. కష్టసుఖములు కలిగాయి అంటే దానికి కారణం భగవంతుడు. కానీ భగవంతుడు ఏదో పక్షపాతంతో కొంతమందికి కష్టాలు కొంతమందికి సుఖాలు కల్పించడు. చేసినటువంటి కర్మలను అనుసరించి భగవంతుడు సుఖదుఖములను కల్పిస్తూ ఉంటాడు. అందుకే కొందరు కొందరు ఈ విషయాన్ని తెలుసున్నటువంటి ధర్మవేత్తలు నిరంతర శాంతిని పొంది సంసార సాగరమును దాటేస్తారు. కొంత కొంతమంది ప్రతిదానికి ఎక్కడో ఎవరినో దీనికి బాధ్యుల్ని చెయ్యాలి అని ప్రయత్నం చేసి తాము అశాంతి పొందుతూ ఉంటారు, ఇతరులకు అశాంతి కల్పిస్తూ ఉంటారు. కాబట్టి ఈ పావుని చంపినంత మాత్రం చేత నా కుమారుడు బ్రతుకుతాడా? వద్దు, ఆ పావుని విడిచిపెట్టేసేయి. నీ పేరు అర్జునకుడు. అర్జునకుడు అంటేనే ఆ మాటలోనే అర్థం నువ్వు స్వచ్ఛమైనటువంటి మనసు కలిగినటువంటి వాడివి అని. నీ పేరుకు తగినట్టుగా నువ్వు ప్రవర్తించాలి తప్ప నీ పేరుకు తగని రీతిలో నువ్వు ప్రవర్తించకూడదు. కాబట్టి ఆ పావుని చంపడం ఎందుకయ్యా, విడిచిపెట్టేసేయి అంటే ఆ వచ్చినటువంటి వ్యక్తి, ఆ పావుని పట్టుకొచ్చినటువంటి వ్యక్తి అర్జునకుడు, నేను ఇట్లా విడిచిపెట్టడానికి అంగీకరించను. ఎందుచేత అంటే హింస పాపము అని నువ్వు అంటావేమో, కానీ మనుష్యులకు బాధలు కలిగించేటటువంటి జంతువులను సంహరించడంలో ఏ విధమైన దోషం లేదు. పైగా శత్రువు చేజిక్కినప్పుడు సంహరించడం అనేటటువంటిది అనాదిగా వస్తున్నటువంటి విషయమే. పూర్వం దేవేంద్రుడు వృత్రాసురుణ్ణి సంహరించలేదా? శివుడు దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయలేదా? శ్రీ మహావిష్ణువు ఎన్నో పర్యాయములు రాక్షస సంహారం చేయలేదా? కాబట్టి ఒక్కొక్కసారి ధర్మం కోసం చంపవలసి ఉంటుంది. ఈ పాము నిష్కారణంగా నీ బిడ్డణ్ణి చంపింది కాబట్టి ఇప్పుడు ఈ పాముని చంపడం దోషం లేదన్నాడు. అంటే ఆశ్చర్యకరంగా ఆ పాము మాట్లాడింది. ఆ పాము అంది, ఇందులో నా తప్పే ఉంది, నేను నిమిత్త మాత్రం. నేను పాకి వెడుతుండగా ఎన్నో కనపడతాయి, అన్నిటినీ కరిచానా? ఈ పిల్లవాణ్ణి కరు అని మృత్యుదేవత నన్ను శాసించింది. మృత్యుదేవత గ్రసించడానికి ఒక కారణం ఉండాలి, ఏదో ఒక కారణం లేకుండా మృత్యువు రాదు కదా. కాబట్టి ఆ మృత్యుదేవత యొక్క ఆజ్ఞ పనుపున నేను కరిచాను తప్ప నేను స్వతంత్రురాలనై ఏదో ఆ పిల్లవాడితోటి క్రోధం పెట్టుకుని నేను కరవలేదు. కాబట్టి నిష్కారణంగా నన్నెందుకు దీనికి బాధ్యురాల్ని చేస్తావు, కాబట్టి నన్ను విడిచిపెట్టేసేయి, నన్ను చంపవద్దు అని ఆ పాము ప్రార్థన చేసింది. అయినా అర్జునకుడు వినకపోతే ఈలోగా మృత్యుదేవత వచ్చింది. వచ్చి ఆ మృత్యుదేవత అంది, నేను కూడా ఆ స్వతంత్రంగా ఆ పాముని ఆ పిల్లవాణ్ణి కరువు అని చెప్పలేదు. నేను ఆ పిల్లవాణ్ణి గ్రసించాలంటే ఓ కారణం ఏర్పడాలి. కారణం ఏర్పడాలంటే పాము కరవాలి. పాము కరిస్తే అతని శరీరంలోకి విషం పెడితే నేను గ్రసించి అతన్ని పడగొట్టచ్చు, అందుకని కరవమన్నాను. నేను నా బుద్ధితో వచ్చినట్టుగా పిల్లవాణ్ణి కరువు అని పాముకు చెప్పలేదు. యమధర్మరాజు గారు నాకు చెప్పాడు, ఓ మృత్యుదేవత, సమయం ఆసన్నమైంది, వెళ్ళి ఆ పిల్లవాణ్ణి కబళించమన్నాడు. అందుకని నేను వెళ్ళాను. కాబట్టి నేను స్వతంత్రంగా చేసింది కాదు, కాబట్టి నాకు కూడా ఇందులో ఏ దోషం అంటదు అని. ఆ అర్జునకుడు యువతల గౌతమి ఇద్దరూ కూడా ఆశ్చర్యంతో ఈ విషయాల్ని వింటుండగా అంతలో ఆ ప్రదేశానికి యమధర్మరాజు గారు వచ్చారు. వచ్చి ఆయన అన్నారు, ఇందులో మీ అందరి యొక్క సందేహములను పోగొట్టడానికి నేను ప్రేమతో వచ్చాను. ఒక్కొక్క సందర్భంలో అట్లా రావలసి ఉంటుంది. అట్లా వచ్చి మాట్లాడితే సమాజంలో ఉన్నటువంటి అయోమయావస్థ తొలగిపోతుంది. రెండు, మీకు కలిగినటువంటి సందేహం నివృత్తి అయిపోతుంది. అందుకని నేను ప్రేమతో బయలుదేరి వచ్చాను. పామును మృత్యువు నేను కా నేనును కామీదారకుని మృతికి కారణము. ఈతండేమే కర్మము చేసన్ తా మృతి పొందించెనదియ తలకొని ఇతనిన్. నిజానికి ఈ పిల్లవాడి యొక్క మరణంలో పాముకి సంబంధం లేదు, మృత్యువుకి సంబంధం లేదు. నేను ఏ విధంగానూ కూడా ఈ పిల్లవాడి యొక్క మరణానికి కారకుణ్ణి కాను. ఎందుకనంటే పామును మృత్యువు నేనును మీ నే పామును మృత్యువు నేనును కామీదారకుని మృతికి కారణము. మేము ముగ్గురం కారణం కాదు. మరి కాకపోతే ఈ పిల్లవాడు ఎలా చచ్చిపోయాడు అంటారా? ఈతండేమే కర్మము చేసన్ తా మృతి పొందించెనదియ తలకొని ఇతని. ఇతడు ఏ కర్మములు చేశాడో ఇత పూర్వం ఇతడు చేసినటువంటి పనులు ఏమున్నాయో ఆ పనులే ఫలితములు ఇవ్వాలి. ఇతడు గత జన్మలో అకాల మృత్యువును పొందడానికి ఏ కర్మ చేయాలో అటువంటి పాపకర్మ చేసినటువంటి కారణం చేత ఈ పిల్లవాడు ఇప్పుడు అకాల మృత్యువుని పొందాడు తప్ప నిష్కారణంగా భగవంతుడు ఎవరికి ఏ ఖేదాన్ని కల్పించరు కదా, చేసినటువంటి పాపపుణ్యములను అనుభవించి తీరవలసినదే అన్న సనాతన ధర్మంలోని సిద్ధాంతము ఎంత బలమైనదో, ఎంత సత్యమైనదో నిరూపించేటటువంటి ఘట్టము సుమా ధర్మరాజా. కాబట్టి సాక్షాత్ యమధర్మరాజు గారే వచ్చి ఆతడు చేసినటువంటి కర్మములే అతని యొక్క మృత్యువునకు కారణము అని చెప్పే. కాబట్టి ఎవరు ఎవరిని చంపినట్టు ప్రత్యక్షంగా కనపడినా వారు వారు చేసినటువంటి కర్మలు ప్రధానములై ఉంటాయని చెప్పి, కారు దుర్యోధనుడు నీవు కారణములు, బాంధవుల రణమరణ సంప్రాప్తి కనక వారు తమ తమ కర్మముల్ కారణములుగాగా ఇట్లైరి ఏ శోకంబు నీకు. మేమందరం మరణిస్తున్నాము, మరణించాము అంటే దానికి కారణం ధర్మరాజా దుర్యోధనుడు కాదు, నువ్వు కాదు. ఎవరెవరి కర్మల ప్రకారం వారు వారు వెళ్ళిపోవలసి ఉంటుంది. కాబట్టి మేము చేసినటువంటి కర్మలు ఏమున్నాయో మేము చేసినటువంటి ఆ కర్మల యొక్క ఫలితంగానే మృత్యువుని పొందాం. కాబట్టి నువ్వు నిష్కారణంగా దీనికోసం ఖేదం పొంది మనసు పాడు చేసుకోవద్దు అని చెప్పిన తరువాత ధర్మరాజు గారు భీష్మాచార్యులు వారిని ఉద్దేశించి మాట్లాడుతూ, మహాత్మా, దైవము పౌరుషము, పౌరుషం అంటే పురుష ప్రయత్నము, ఈ రెండూ కూడా ఓ కార్యం జరగడానికి ప్రధానం అంటారు కదా. కొంత కొంతమంది అంటారు మన చేతిలో ఏముంది, అంతా భగవంతుడు నిర్ణయిస్తే అవుతుంది తప్ప మనం అనుకున్నామని అవుతాయా అంటారు. మరికొందరు అంటారు భగవంతుడే చేస్తాడులే అని చెప్పి గాలిలో దీపం పెట్టి కూర్చుంటామా, మన వంతు ప్రయత్నం మనం చెయ్యాలి కదా అంటారు. నిజానికి మనం చేసే ప్రయత్నం వల్ల కార్యక్రమాలు అవుతాయా, భగవంతుని యొక్క అనుగ్రహము చేత కార్యములు అవుతాయా, నాకు చెప్పవలసింది అని అడిగాడు. అడిగితే భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి జవాబు చెప్తూ, క్షేత్రంబు పురుషకారము ధాత్రీశ్వర బీజమరయ దైవము రెండున్ సూత్రపడ కూడినీనిన్ పాత్రంబగు కర్మకరుడు ఫలమునకెందున్. ధర్మరాజా, ఒక విషయాన్ని బాగా జ్ఞాపకం పెట్టుకో. క్షేత్రము పురుషకారము, బీజము భగవంతుని యొక్క అనుగ్రహం. అసలు పొలం అనేటటువంటిది ఒకటి ఉంటేది కదా అందులో విత్తనం వెయ్యడం. కాబట్టి మనిషి ప్రయత్నం చెయ్యడం అనేటటువంటిది క్షేత్రం లాంటిది. ఆ పైన భగవంతుని యొక్క అనుగ్రహం కలిసి రావడం అనేటటువంటిది బీజాన్ని నాటడం లాంటిది. ఈ రెండు కలిస్తే కదా మొక్క రావడం. పొలం ఉంది, విత్తనం లేదు, ఉపయోగం ఏముంది? విత్తనాలు ఉన్నాయి, పొలం లేదు, ఉపయోగం ఏముంది? పొలము విత్తనాలు రెండూ ఉన్నాయి, మొలకలు వస్తాయి. అట్లాగే పురుష ప్రయత్నము జరగాలి, దైవానుగ్రహము తోడు కావాలి. ఈ రెండు తోడైనప్పుడే, ఈ రెండు కలిసినప్పుడే చేసినటువంటి పనులు ఫలితమును పొందుతాయి.
అనలంబించుకయైన పవనుచే వెలుగొందు మాట్కి వర్ధనముం పొందును సత్కర్మాచరణంబున దైవమునానుకూల్యము కురుప్రవరా. ఓ ధర్మరాజా, నిప్పు చాలా చిన్నది ఉండొచ్చు, కానీ గాలి అదే పనిగా వీచిన లేదు ప్రయత్నపూర్వకంగా మనమే ఊదిన ఆ చిన్నదున్నటువంటి నిప్పు నిరుసు మెల్లిమెల్లిగా వృద్ధి పొంది పెద్ద మంట అవుతుంది. అలాగే దైవానుకూల్యత పొందాలి అంటే మనం పుణ్యకర్మలను, మంచి కర్మలను చేస్తూ వెళ్ళగా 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 మనం చేసినటువంటి మంచి పనుల యొక్క ఫలితంగా మనం చేసేటటువంటి సంకల్పములకు అవి ధర్మబద్ధములై ఉంటాయి. కాబట్టి అటువంటి ధర్మబద్ధములైనటువంటి సంకల్పములు ఏ ఉన్నాయో వాటికి ఈశ్వరానుగ్రహము తోడై కార్యం నడుస్తూ ఉంటుంది. అట్లాగే ఒక ప్రమిద పెట్టి ప్రమిదలో నెయ్యి పోసి అందులో ఒత్తి వేసి దీపం వెలిగిస్తే నెయ్యి క్రమక్రమంగా అయిపోతున్న కొద్దీ దీపం నిధనం అవడం ప్రారంభమవుతుంది, కాంతి తగ్గిపోతుంది. ఆ ప్రమిదలో ఉన్నటువంటి నెయ్యి అంతా అయిపోతే ఒత్తి కాలిపోతుంది, దీపం పూర్తిగా నిధనం అయిపోతుంది. అట్లాగే మనిషి చేసేటటువంటి కర్మలలో పవిత్రత లోపించిపోతే దాని చేత ఈశ్వరానుగ్రహం రావడం కూడా తరిగిపోతుంది. తరిగిపోయినప్పుడు అనుకున్న కార్యక్రమములు నెరవేరు అని చెప్పిన తరువాత ధర్మరాజు గారు భీష్మాచార్యుల వారిని అడిగారు, తాత చాలా మంచి విషయం చెప్పావు, సంతోషంగా ఉంది, కానీ లోకంలో ఏ పనులు చేసిన వారికి ఎటువంటి ఫలితములు లభిస్తాయి? ఎందుకనంటే కర్మలు కూడా ఉత్తమ కర్మలు అన్నీ ఒకటిగా ఉండవు. ఉత్తమ కర్మలు ఒక్కొక్కటి ఒక్కొక్క తీరులో ఉంటాయి. ఏ రకమైన ఉత్తమ కర్మ చేసినప్పుడు ఏ ఉత్తమ ఫలితాలు వస్తాయో చెప్తే అభిలాషను బట్టి, ప్రవృత్తిని బట్టి, వారికి ఉండేటటువంటి లక్ష్యాన్ని బట్టి వారు ఆ ఉత్తమ కర్మలు చేయగలుగుతారు, లేదా తెలుసుకోవడానికి బాగుంటుంది. కాబట్టి ఏ ఉత్తమ కర్మ ఏ ఫలితాన్ని ఇస్తుందో నాకు తెలియచేయవలసింది అని అడిగారు. అడిగితే ధర్మరాజు గారు జవాబు చెప్తూ, అధ్వపరిశ్రాంతుడగు వింతవానికి అన్నం బిడిన ఫలమట్టిదిట్టిదన పెద్ద, అగ్ని సమారాధనమునకు పౌరుష శ్రేష్ఠత, భవ్య దానములకు తత్తద్వస్తువుల మహామహిమలు, మౌనంబునకు పరిజ్ఞాన శక్తి, యతుల తపంబునకు అధిక భోగము, అహింసకు రూప బల చిదైశ్వర్య సిద్ధి, బ్రహ్మచర్యమునకు పరమాయువు, ఉపవాసములకు చిత్తశుద్ధి, ఫలజలంబులాహరించి ఉనికి అధిరాజ్యము పత్రభక్షతకు దివంబు ఫలములధిపా. ఏ ఏ ఉత్తమ కర్మలు, ఏ ఏ అలవాట్లు, ఏ ఏ జీవన విధానం ఎటువంటి ఫలితాలు చేకూరుస్తాయో చెప్తున్నారు భీష్మాచార్యుల వారు. అన్నిటికన్నా గొప్ప ఫలితం దేనికి అంటే మార్గంలో నడిచి వెళ్ళిపోతూ చాలా బడలికను పొంది ఉండి ఆకలి వేస్తున్నటువంటి బాటసారికి కడుపు నిండా అన్నం పెట్టడం వల్ల వచ్చేటటువంటి ఫలితము ఇంత అని చెప్పడం సాధ్యం కాదు. అంత ఎక్కువ ఫలితం రావడం అనేటటువంటిది బడలి ఆకలితో ఉన్న వ్యక్తికి కడుపు నిండా అన్నం పెట్టడం వల్ల వస్తుంది. అందుకే అన్ని దానముల కన్నా అన్నదానము మిన్న అన్నారు. ఇక అగ్నిని ఆరాధనం చేయడం చేత ప్రయత్న సిద్ధి కలుగుతుంది. మనం ఏ ప్రయత్నాన్ని చేస్తున్నామో, ఏ కార్యక్రమాన్ని సాధించాలని అనుకుంటున్నామో ఆ కార్యక్రమం సిద్ధించాలి అంటే అగ్నిహోత్రుణ్ణి ఆరాధించడం చేత కావాలి. అట్లాగే మంచివారికి మనం ఏ ఏ వస్తువులను దానం చేస్తుంటామో దాని చేత సిద్ధి కలుగుతూ ఉంటుంది. అట్లాగే మౌనవ్రతాన్ని పాటిస్తే దాని చేత జ్ఞానశక్తి కలుగుతుంది. గొప్ప తపస్సు చేసినటువంటి వారు అధికమైనటువంటి భోగమును పొందగలుగుతారు. అహింసకు ఫలితము రూపము, జ్ఞానము, బలము ఇవి కలుగుతాయి. దానితో పాటుగా ఐశ్వర్యము కలుగుతుంది. అట్లాగే బ్రహ్మచర్యమును నడిపినటువంటి వారికి దీర్ఘాయువు కలుగుతుంది. ఉపవాసం చేయడం చేత చిత్తశుద్ధి కలుగుతుంది. నీళ్లు, పళ్ళు మొదలైనటువంటివి స్వీకరిస్తూ వాటిని మాత్రమే తీసుకుంటూ ఎవరు పుణ్యకర్మల యందు మనసు పెట్టి భక్తితో జీవనం చేస్తూ ఉంటారో, సత్వగుణంతో ఉంటారో అటువంటి వారికి రాజ్య పరిపాలనాధికారం కలుగుతుంది. అట్లాగే ఇక కేవలము పత్రభక్షణము మాత్రమే వ్రతంగా పెట్టుకుని మంచి కర్మలు చేయడానికి అలవాటు పడినటువంటి వాళ్ళకి స్వర్గలోకవాసం లభిస్తుంది. అంటే మనసుని నిలబెట్టడం కోసం ఆహార నియమం పాటించడం అని. కాబట్టి ఇటువంటి కారణముల చేత ఉత్తమమైనటువంటి ఫలితములను పొందుతున్నారు. ఇవన్నీ కూడా ఉత్తమ కర్మలే ధర్మరాజా. ఈ కర్మలను పట్టుకున్నటువంటి వ్యక్తి అత్యుత్తమమైనటువంటి ఫలితములను పొందుతాడు. కాబట్టి మనిషి తెలుసుకోవలసినటువంటి మరికొన్ని ఉత్తమ కర్మలు ఉన్నాయి ధర్మరాజా. వేదమును పఠించినటువంటి వారికి సౌఖ్యము కలుగుతుంది.
వేదమును పఠించడంతో పాటుగా వేదము యొక్క అర్థాన్ని కూడా తెలుసుకున్న వాడికి ఏ ఏ మంత్రమునకు ఏ అర్థము ప్రతిపాదింపబడుతోంది అన్న విషయం మీద సమగ్రమైన అవగాహన కలిగినటువంటి వ్యక్తి సుగతి పొందుతాడు. అంటే మంచి గతులను, ఉత్తమ లోకములను పొందుతాడు. అట్లాగే సత్యవ్రతం చేత అసత్యమాడకుండా ఎప్పుడూ సత్యాన్ని మాట్లాడడం అనేటటువంటిది నియమంగా పెట్టుకున్నటువంటి వాళ్ళు, ఆచరించినటువంటి వాళ్ళు మోక్షాన్ని పొందుతారు అని చెప్పిన తరువాత ధర్మరాజు గారు, ఇత పూర్వం నేను విన్నదే, కానీ గరుత్మంతుడు మహానుభావుడు అని చెప్తారు లోకంలో, నాకు ఆ గరుత్మంతుని యొక్క కథ తెలుసుకోవాలని ఉంది, తాతగారు చెప్పండి అని ప్రార్థన చేశాడు. చేస్తే వెంటనే భీష్మాచార్యుల వారు శ్రీకృష్ణుడి వంక చూశారు. చూసి, స్వామి నువ్వే ఆ గరుత్మంతుడవు అని నేను ఇత పూర్వం విన్నాను అని అంటే శ్రీకృష్ణ పరమాత్మ చిన్న నవ్వు నవ్వి తెల్లటి కన్నులు స్పష్టంగా కనపడేటట్టుగా విప్పారించి ఓ చిన్న నవ్వు నవ్వి భీష్ముడి వంక చూసి, మంచిదే, ఈ ధర్మరాజు కోరుకున్నాడు కదా, ఆ గరుత్మంతునికి సంబంధించినటువంటి విషయాన్ని ఆయనకి వివరణ చేయమన్నారు. చేయమంటే ఆ గరుత్మంతుని యొక్క వృత్తాంతాన్నంతటినీ కూడా భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారితో చెప్తున్నారు. ఒకప్పుడు కశ్యప ప్రజాపతి అనబడేటటువంటి ప్రజాపతి ఉన్నారు. ఆయన మహానుభావుడు, నిరంతరము విహిత కర్మాచరణము చేస్తూ ఉండేవారు. ఆయనకి ఇద్దరు భార్యలు, కద్రువ, వినత. ఇందులో ఆయన ఒకనాడు తన పత్నుల యొక్క నడవడి చేత సంతోషించినటువంటి వాడై మీకిద్దరికీ కూడా వరాలిస్తాను కోరుకోమన్నాడు. అంటే కద్రువ నాకు వెయ్యి మంది సంతానం కావాలి అని కోరుకుంది. అలాగే వినత నాకు ఇద్దరు కుమారులు కావాలి అని కోరుకుంది. అట్లాగే జరుగుతుంది అని కశ్యప ప్రజాపతి ఇద్దరు భార్యలను అనుగ్రహించారు. అనుగ్రహించిన తర్వాత కద్రువ వేయి అండములను అంటే వెయ్యి గుడ్లు పొందింది. అట్లాగే వినత రెండు గుడ్లు పెట్టింది. ఈ కద్రువకి లభించినటువంటి వెయ్యి గుడ్లను కుండలలో పెట్టి నీటిలో పెంచి పోషిస్తున్నారు. అట్లాగే వినత విషయంలో కూడా జరిగింది. పదిహేను వందల సంవత్సరములు గడిచిన తరువాత కద్రువుకి సంబంధించినటువంటి వేయి గ్రుడ్లు కూడా పొదగబడి అందులోంచి వేయి పావులు పుట్టే పుట్టి ఆ సర్పములు అతిశయంతో ఎంతో సంతోషంతో పెరిగి పెద్దవవుతున్నాయి. వినతకి లభించినటువంటి రెండు గ్రుడ్లు అసలు పగలలేదు. దానితో ఆమెకి చాలా బాధ కలిగింది. బాధతో పాటు అసూయ కలిగింది. అక్కగారికి వెయ్యి మంది పిల్లలు పుట్టారు, నాకు ఉన్నటువంటి రెండు గ్రుడ్లలోంచి ఒక్క పిల్ల కూడా రాలేదు అని బాధపడి ఆమె ప్రయత్నపూర్వకంగా ఒక గురుడు పగలగొట్టింది.
అది ఇంకా పూర్తిగా లోపల పిండం పొదగపడడానికి యోగ్యమైనటువంటి కాలం కాని చేత ఆ పిండం పూర్ పూర్తి శరీరాన్ని పొందలేదు. ఆ పూర్తి శరీరాన్ని పొందకముందే ఈమె గ్రుడ్డు పగలబొ పగలగొట్టినటువంటి కారణం చేత అందులోంచి ఒక పక్షి పుట్టింది. కానీ ఆ పక్షికి శరీరం యొక్క ఊర్ధ్వ భాగం ఏర్పడింది, అధోభాగము కింది భాగము ఏర్పడలేదు. ఆ పక్షి పిల్ల చాలా బాధతో తల్లి వంక చూసి పుడుతూనే తల్లిని శపించింది. ఇరువురము మేము పుట్టుద మహీనపు మేనులతో మహాబల స్ఫురణ వెలుంగ ఆ పెనువు పొందగా నీ కవీంచితిట్లు మత్సరమున చాపలంబునను తత్ఫలమందుము నీ సపత్నికిన్ వరవుడవైచరించిమని వారని నెవ్వగ శాపమిచ్చినన్. ఆ పుట్టినటువంటి ఆ పక్షిపిల్ల తల్లితో మాట్లాడుతూ, యథార్థమునకు మేము ఇద్దరం పుట్టాలి, రెండు పక్షులు పుట్టాలి, ఇద్దరం కూడా పరమాద్భుతమైనటువంటి శరీరములతో పుట్టాలి. పుట్టినటువంటి వాళ్ళం ఎన్నో కార్యములను సాధించవలసి ఉంటుంది. కానీ నువ్వు కేవలం నీ తోటి కోడల మీద ఉన్నటువంటి అసూయ చేత ఇంకా పరిణతి పొందకుండా శరీరం ఏర్పడకుండా ఉండగానే ఒక గ్రుడ్డు బద్దలు కొట్టావు. దానివల్ల అపరిపక్వమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి నేను బయటికి రావడం జరిగింది. నా పట్ల నువ్వు చేసినటువంటి దోషానికి, ఈ అసూయకి, నీ మనసు యొక్క చాంచల్యమునకు ఫలితాన్ని నేను అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి నువ్వు దీనికి తగిన పరిహారాన్ని అనుభవించాలి. కాబట్టి నీ సవతికి దాసివై బ్రతుకు అని శపించింది. శపించిన తరువాత ఆమె చాలా బాధపడింది. ఒకటి, తాను బలవంతంగా పగలగొట్టినటువంటి గ్రుడ్డులోంచి అపరిపక్వ స్థితిలో ఉన్నటువంటి పక్షి పుట్టడం ఒకెత్తైతే, అసలు శరీరం పూర్తిగా ఏర్పడకుండా పుట్టినటువంటి ఆ పక్షి జీవితాంతం బాధపడవలసి రావడం అన్నది ఎంత కాదన్నా తల్లి మనసుకి క్షోభ కారణం. దానికి తోడుగా ఆ పుట్టినటువంటి పక్షి పిల్ల సరి అయినటువంటి కారణములను చూపించినప్పటికీ తల్లిని శపించడం, తాను ఆ దాస్యం చెయ్యవలసి రావడం ఆమెకు బాధాకరమైనటువంటి విషయములే. వినత అటువంటి బాధ పొందుతున్నటువంటి సమయంలో ఈ పరిపక్వ స్థితిలో లేనటువంటి ఆ శరీరంతో పుట్టినటువంటి ఆ పక్షి పిల్ల, ఆయనని అరుణుడు అంటారు. ఆ అరుణుడు తల్లితో మాట్లాడుతూ అన్నాడు, ఇంకొక ఐదు వందల సంవత్సరముల తర్వాత రెండవ గుడ్డులోంచి పిల్ల వస్తుంది.
ఆయన మహాబలవంతుడవుతాడు, చాలా గొప్ప శరీరమును పొందినవాడవుతాడు, దేవతా కార్యములను సాధించగలిగినటువంటి వాడవుతాడు, గొప్ప దర్పం కలిగినటువంటి వాడు, తేజస్సు కలిగినటువంటి వాడు అవుతాడు. ముల్లోకములు ఆశ్చర్యపోతుండగా నీకు ఆనందమును కలిగించి నీకు దాస్య విముక్తి చేస్తాడు. కాబట్టి కనీసం ఆ గ్రుడ్డునైనా జాగ్రత్తగా ఉంచవలసినది అని చెప్పి ఆయన ప్రబోధం చేశాడు. ఆ తర్వాత ఆ మిగిలిన గ్రుడ్డుని వినత ఎంతో జాగ్రత్తగా పెంచుతూ వస్తోంది. ఐదు వందల సంవత్సరముల తర్వాత ఆ గ్రుడ్డు పొదగబడి అందులోంచి పరి